స్వాతంత్ర సమరయోధుడు టంగుటూరి ప్రకాశం పంతులు స్ఫూర్తి ప్రదాత అని, భవిష్యత్ తరాలకు ఆదర్శప్రాయులని National Highway Special Deputy Collector Venkatapathi అన్నారు. శనివారం స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ మీటింగ్ హాల్ నందు ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నూట యాభై నాలుగవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఆయన పేరు మీద రాజమండ్రిలో ప్రకాశం బ్యారేజ్ నిర్మించారని, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమని కొనియాడారు. ఆయన జ్ఞాపకార్థం ఒంగోలు జిల్లాకు ప్రకాశం అనే పేరు పెట్టడం జరిగిందన్నారు.
ఇటు నుంచి రావాలి సార్. అది దారం దానికి తగిలించుకోవాలి.
జిల్లాలోని వినోదరాయనపాలెంలో ఆయన బాల్యం అంతా గడిచింది. ఆ తర్వాత అల్లరి చిల్లరగా అటు నాటకాల పిచ్చి ఎక్కువ ఆయనకు. ఆ స్కూల్ మెట్రికులేషన్ కూడా పాస్ అవ్వడం బాగా కష్టమైంది. అప్పట్లో హనుమంతరావు నాయుడు అనే మాస్టరు మెంటార్గా ఉంటూ ఆయన్ను ఒక దారిలో పెట్టాడు. అతను రాజమండ్రి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఇతన్ని కూడా రాజమండ్రికి తీసుకెళ్ళిపోయాడు. అక్కడే మిషన్ స్కూల్లో జాయిన్ చేయించి ఆ తర్వాత లా కోర్సు కూడా చెన్నైలో, మద్రాసులో చదివించాడు. ఆ తర్వాత న్యాయ విద్యలు చదివిన తర్వాత ఒంగోలులో ప్రాక్టీస్ చేసి తర్వాత రాజమండ్రిలోనూ న్యాయవాదిగా రాణించి అప్పట్లోనే తర్వాత సెకండ్ గ్రేడ్ కోర్టులో మాత్రమే అతనికి అర్హత ఉండేది. అయితే ఎవరో సలహా ఇవ్వడంతో మద్రాసు, లండన్ వెళ్ళి బారిస్టర్ చదువు కూడా చదివాడు. దాంతో అప్పట్లో బారిస్టరు చాలా తక్కువ మంది మాత్రమే చదివేవాళ్ళు. అప్పట్లో ఇంగ్లీష్ వాళ్ళైనా అయి ఉండాలి, లేకుంటే తమిళ వాళ్ళైనా ఆ బారిస్టర్ చదివిన వాళ్ళు ఎక్కువ పాపులర్ అయ్యి ఉండేవాళ్ళు. తెలుగు వాళ్ళు చాలా తక్కువ, అందులో పాపులారిటీ తక్కువ. అలాంటి పరిస్థితుల్లో ఇతను ప్రకాశం గారు బాగా రాణించి అప్పట్లోనే లక్ష లక్షలు సంపాదించాడు ఒక అడ్వకేట్గా. ఆ తర్వాత రాజమండ్రి మున్సిపల్ ప్రెసిడెంట్గా కూడా అయ్యాడు. తర్వాత లా టైమ్స్ అనే సంపా పత్రికకు సంపాదకత్వం కూడా వహించాడు. నైన్టీన్ థర్టీ సిక్స్ చక్రవర్తి రాజగోపాలాచారి అప్పుడు మద్రాసు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఆయన మంత్రివర్గంలో ఈయన రెవెన్యూ మంత్రిగా కూడా రాణించారు. అప్పట్లో ఇతను అడ్వకేట్గా ఆర్థర్ ఆషే అనే తిరునెల్వేలి కలెక్టర్ ఆయన్ని ఎవరో హత్య చేశారు. అప్పుడు బిపిన్ చంద్రపాల్ ఎఫెక్ట్ బాగా ఉండేది. ఆ ఆ కేసు బాగా వాదించి బాగా పాపులర్ అయ్యాడు. అప్పట్లో లక్షలు సంపాదించాడు. బహుశా రాజకీయాల్లో రాకుండా ఉంటే ఇప్పటికీ ఆయన వారసులు కోటీశ్వరులు, బిలియనీర్స్గా ఉండేవాళ్ళేమో. ఆయన ప్రజల కోసం, దేశ స్వాతంత్రం కోసం అప్పట్లో న్యాయవాద వృత్తిని వదిలేసి సొంత స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం వల్ల అతను మనం ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తిగా గుర్తించగలుగుతున్నాము. ఫిఫ్టీ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ వల్ల మనకు ఆ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. అప్పుడు ప్రథమ ముఖ్యమంత్రిగా కూడా కర్నూలు ప్రకాశం బ్యారేజ్ అది కూడా అప్పుడు కట్టింది. ఆయన స్వా ఆయన స్ఫూర్తితోనే మా విధి నిర్వహణలో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన గురించి తెలుసుకోవాలంటే నైన్టీన్